నమస్తే, welcome to our channel. Telangana వచ్చింది కానీ తెలంగాణలో నిరుద్యోగ గోసలు అయితే ఇంకా అవు- అవుతూనే ఉన్నాయి. తెలంగాణ ఉద్యమాలు మళ్ళీ జరుగుతూనే ఉన్నాయి. ఉద్యోగం కోసం ఏ అయితే నిధులు నియామకాలని మనం చెప్పుకున్నామో, నిధులు నియామకాలని చెప్పుకున్న తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా నిధులు లేక ని- నియమాలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదైతే గ్రూప్ వన్లో జియో నెంబర్ ట్వంటీ నైన్ సంబంధించిన దాని గురించి క్యాన్సిల్ చేయాలన్నట్టు కూడా కొంతమంది అయితే బాధితులు, గ్రూప్ వన్ బాధితులు అయితే ఉన్నారు. ఒకసారి అయితే మాట్లాడడం. అన్న చెప్పండి అన్న, అసలు ఏంటి జియో నెంబర్ ట్వంటీ నైన్లో ఏముంది, అసలు ఏం చెప్పదలుచుకున్నారు గవర్నమెంట్కి?
బ్రదర్, నా పేరు మహేష్ కుమార్ గౌడ్, నల్గొండ నుంచి వచ్చాను. ఇది జీవో ట్వంటీ నైన్ ఏంటంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్కు ఎగనిస్టు. ఇంకొకటి ఏంటంటే తెలంగాణ అస్తిత్వానికి దెబ్బతీస్తుంది. లోకల్ నాన్ లోకల్ అనేది ఉండదన్నమాట. Are you belongs to Telangana అనేది లేదనమాట. జీవో ట్వంటీ నైన్ అనేది రెండు వేల ఇరవై రెండు ఇచ్చిన నోటిఫికేషన్ని కోర్టు రద్దు చేయడం వల్ల రీ ఎగ్జామ్ పెడితే అయిపోవు. అనవసరంగా ఈ మార్పు తేవడం వల్ల ఏంటంటే మేము సుప్రీంకోర్టుకు పోయినాం, రేపు జడ్జిమెంట్ కూడా ఉంది, హియరింగ్ అనమాట. జీవో ట్వంటీ నైన్ ఏంటంటే బ్రదర్, రూల్ ఆఫ్ రిజర్వేషన్కి ఎగనిస్ట్ అనమాట. ఏ లోకల్ నాన్ లోకల్ సిస్టాన్ని ప్రశ్నిస్తుంది అనమాట. అది
అట్లా మీరు ఏ విధంగా నష్టపోతా ఉన్నారు? అసలు మీ గవర్నమెంట్ కూడా గత కొన్ని రోజులు అంటే నెల రోజులు అయిపోతా ఉంది, మీరు విన్నపించుకుంటున్నారు, మీ వాదనలు ఎందుకు వినదలుచుకోవట్లేదు గవర్నమెంట్?
మేము ఒకటి బ్రదర్, గవర్నమెంట్కు యాంటీ కాదు. గత ప్రభుత్వం లీకులు బోకులు అయి లీకులు అవుతున్నాయనే ఈ గవర్నమెంట్ని తెచ్చుకున్నాం. ప్రజాపాలనని మేము కూడా మన ప్రజాపాలన రావాలి, మన ప్రభుత్వాన్ని రావాలనే కోరుకున్నాం. ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు. కానీ ఈ ప్రభుత్వం మాకు రాజకీయ రంగులు పులిమి వివిధ కారణాల చేత మమ్మల్ని జీవో ట్వంటీ నైన్ తెచ్చి ఇబ్బంది పెడుతుంది.
అసలు ఏంటి ఎ- ఎటువంటి నష్టపోతా ఉన్నారు అంటే ఈ రిజర్వేషన్స్ ద్వారానే నష్టపోతా ఉన్నారు?
ఒక్క నిమిషం బ్రదర్, ఇప్పుడు నా నాకు సెవెంటీ నైన్ మార్క్స్ వచ్చినాయి. నేను నన్ను ఓపెన్లో తీసుకురు అనుకో, నా తర్వాత వచ్చే కేటగిరీ వాళ్ళకు బీసీబీలో అవకాశం ఉంటుంది. నన్ను ఓపెన్లో వేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు నా వెనకంగా వచ్చే వాళ్ళకు రిజర్వేషన్ ఉండదు అనమాట. ఇప్పుడు నన్ను నన్ను రిజర్వేషన్ పరిమితం చేసేసరికి ఇక ఓపెన్లో ఓపెన్ వాళ్ళనే ఇచ్చేసారు. అట్లా నష్టం అనమాట.
అసలు గతంలో జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ఎందుకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది, ట్వంటీ నైన్ ఎందుకు తీసుకొచ్చారు ఈ గవర్నమెంట్ వాళ్ళు?
జియో ఫిఫ్టీ ఫైవ్ని ఎందుకు క్యాన్సిల్ చేసిరంటే కొన్ని వర్గాల అగ్రకులాలు ఏంటంటే వాళ్ళ చేతిలో రాజ్యం ఉంది. ఒక నిమిషం నిజం మాట్లాడితే అగ్రకులం చేత వాళ్ళ రాజ్యం వాళ్ళు చేయబట్టి ఎస్ ఓసీలను ఎక్కువ మంది తీసుకోవాలన్నట్టు చేసిర్రు. ఇప్పుడు ఏంది బీసీ ఎస్సీ ఎస్టీ బీసీలని టాప్లో వచ్చిన వాళ్ళని ఓ రిజర్వేషన్ పరిమితం చేసిర్రు అనుకో. ఇప్పుడు మా దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీలలో బహుజనులలో వచ్చిన వాళ్ళని వాళ్ళని రిజర్వేషన్ పరిమితం చేసి ఓపెన్లో మొత్తం వాళ్ళు తీసుకుంటారు. ఆనందం.
అంటే మీరు ఈ నెల రోజుల నుండి చెప్తా ఉన్నారు కదా, వాదన వినిపిస్తా ఉన్నారు. ఎప్పుడైతే గ్రూప్ వన్ సంబంధించిన రిజల్ట్
రే రేపు ఎగ్జామ్ అన్నదాకా కూడా కొట్లాడినాం బ్రదర్. ఆ అస్థిరత్వంతో కూడా ఏం రాయలేకపోయినాం. అది మంచిది కూడా కాదు, గవర్నమెంట్కి మంచిది కూడా కాదు, ఎవరికి మంచిది కూడా కాదు. ఒక విద్యార్థి ఏడిస్తే గవర్నమెంట్లే కూలిపోతాయి, ఒక విద్యార్థి రైతు ఏడిస్తే రాజ్యం కూలిపోతుంది అన్నట్టు గ్రూప్ వన్ ఎవరు టచ్ చేసినా రాజ్యమే కూలిపోయింది. అది అందరికీ తెలుసు. రెండు వేల ఇరవై మూడులో ఏం జరిగింది, రెండు వేల రెండు వేల పద్నాలుగులో ఏం జరిగింది, విద్యార్థుల వల్లనే తెలంగాణ వచ్చింది, విద్యార్థుల వల్లనే.
ఇప్పుడు ఏంటి రిజల్ట్ ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ ముందుకు వస్తా ఉంది. డిసెంబర్ నైన్న మరి ఏదైతే సోనియా గాంధీ బర్త్డే ఉందో, బర్త్డే రోజున ఇవ్వడానికి కూడా ముందు వస్తా ఉంది. మీరు ఏం చెప్పదలుచుకున్నారు గవర్నమెంట్?
సోనియా గాంధీ గారి ఇనిషియేటివ్ వల్లనే తెలంగాణ వచ్చింది. సోనియా గాంధీ తల్లి ఆశీర్వాదంతో వచ్చింది. కానీ సోనియా గాంధీ గారి బర్త్డేకి మేము వ్యతిరేకం కాదు. కానీ ఎటుగాక సోనియా గాంధీ గారి బర్త్డే అని ఆగమాగాల మీద పోస్టులు అమ్ముకుంటారు. చెప్తున్నా నేను, అవకతవకలు జరిగినాయి. ఒక student eighty marks eighty nine marks వచ్చినా క్వాలిఫై కాలేదంటే అవకతవకలు జరిగినాయి. ఖచ్చితంగా ప్రిలిమ్స్లోనే అవకతవకలు జరిగినాయి.
అంటే ఇప్పుడు అంటే మార్క్స్ కూడా ఇవ్వలే కదా అసలు, ఇంత కట్ ఆఫ్ అయింది, ఈ మార్క్స్ కూడా ఏమి అసలు?
బ్రదర్, నేను యూపీఎస్సీ రాశాను.
ఓకే,
తెలంగాణలో మంచి అవకాశం వచ్చిందని మేము ఇటు షిఫ్ట్ అయినాం. మంచి మన మన లోకల్ స్టేట్, మన స్థానిక ప్రాంతానికి పరిపాలన సేవ చేసుకోవచ్చు అని ఇక్కడికి షిఫ్ట్ అయినాం.
సేవ చేయాలన్న
అయితే యూపీఎస్సీలో కూడా కట్ ఆఫ్ ఉంటుంది. ఎస్సీ కింద, బీసీ కింద, ఓసీ కింద, ఓపెన్ ఇంత కట్ ఆఫ్ అని ఉంటుంది.
అవును,
ఇక్కడ ఏం లేదు, ఓపెన్ మెరిట్ తీసేసారు.
ఓపెన్ మెరిట్ తీసేసారు. అసలు మీ గవర్నమెంట్కి ఈ గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ మొత్తం అయిపోయింది, ఎగ్జామ్స్ మొత్తం అయిపోయింది, ఇప్పుడు రిజల్ట్కు సిద్ధంగా ఉంది. ఈ సమయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
రిజల్ట్ ఇస్తే రిజల్ట్ ఇప్పుడు రేపు జడ్జిమెంట్ ఉంది బ్రదర్, ఖచ్చితంగా మాకు అనుకూలంగా వస్తుందని నమ్మకం ఉంది. ఎందుకంటే రూల్ ఆఫ్ ఒకవేళ రాకపోతే సుప్రీంకోర్టు మన ఏమని చెప్పిందంటే రేపు ఎగ్జామ్ అన్న కుట్రపూరితంగా రేపు ఎగ్జామ్ అన్నదాకా ఈ హైకోర్టులో కొంతమంది రాజకీయ నాయకుల ప్రోబల్యంతో డిలే డిలే హైకోర్టు వచ్చింది. రేపు మెయిన్స్ అన్నదాకా కూడా G O twenty nine G O twenty nine మరుగున పెట్టిరు. జీవో ట్వంటీ నైన్ తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీస్తుంది. రేపు జడ్జిమెంట్ ఖచ్చితంగా మాకు అనుకూలంగా ఉంది. నేను కూడా వన్ ఆఫ్ the పిటిషనర్ని. రేపు ఇది ఏ కారణం చేతనైనా మాకు అన్ అన్ని విధాలుగా భగవంతుని ఆశీర్వాదం ఉంది, తెలంగాణ తల్లి సోనియమ్మ ఆశీర్వాదం కూడా ఉంది. తెలంగాణ ఖచ్చితంగా జీవో ట్వంటీ నైన్ క్యాన్సిల్ అయితే నమ్మకం ఉంది. ఒకవేళ ఏ కారణం చేతనైనా సుప్రీంకోర్టులో కూడా ఆల్రెడీ పిల్లేసినాం, సుప్రీంకోర్టులో తెలుసుకుంటాం.
ఎట్లా చూస్తారు ఈ గవర్నమెంట్ ప్రజాపాలన అని చెప్పుకుంటూ వస్తుంది, నిరుద్యోగులంతా కావాలని కాంగ్రెస్ కావాలని కోరుకున్నారు, కాంగ్రెస్ గా బస్ యాత్ర లాంటి అలాంటి అన్ని చేశారు, నిరుద్యోగులంతా కాంగ్రెస్ కోరుకున్నారు. వచ్చిన కాంగ్రెస్ ప్రజాపాలన అని చెప్పిన కాంగ్రెస్ కూడా ఇప్పుడు ఈ నిరుద్యోగుల పక్షాన చిన్న చూపు చూస్తా ఉంది. దీనిపైన ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజాపాలన అని మేము కూడా ఎంతో హర్షించినాం. రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి నేను కూడా వచ్చినప్పుడు మేమంతా భుజం మీద చేసి మన గవర్నమెంట్ రాని రెండు లక్షలు ఒక సంవత్సరం అని అన్నారు. ఇప్పుడు ఒక సంవత్సరం అయిపోయింది, రెండు లక్షల జాబులు లేక మమ్మల్ని రెండు రెండు మూడు నెలల జైల్లో వేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఏ ప్రభుత్వం అయినా నిర్బంధం. ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు అన్ను నువ్వు రెండు వేలు కూడా నింపలేక ఇప్పుడు ఐదు వందల ఒకటి బ్రదర్, ఇక్కడ వచ్చిన లొల్లి ఏంటంటే ఐదు వందల మూడు పోస్టులతోటి రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ అదే రీ ఎగ్జామ్ పెడితే అయిపోవు. కేసీఆర్ పేరు వస్తుందని నేను అరవై చేతులకు పోయి అరవై పోస్టులు చేసి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చినా ఎవరికి ఏం లేకపో. నువ్వు కొత్త వాళ్ళకు రెండు ఇప్పుడు గత పదేళ్ల నుంచి ప్రిపేర్ అవుతున్న రెండు వేల ఇరవై రెండు అడ్మిషన్ అప్లికేషన్ వేసిన అభ్యర్థి రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో క్వాలిఫై అయిన వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళకి ఎలిజిబిలిటీ అంటే ఈ ఐదు వందల మూడు పోస్టులకు వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఎలా ఇస్తారు? ఆల్రెడీ ఇరవై ఏళ్ళ నుంచి పదేళ్ల నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు పాత వాళ్ళు ఆల్రెడీ ఎగ్జామ్ ప్రాసెస్ ఉంది, మా కారణం చేత లేకుండా రద్దు అయింది. అటువంటి ఎగ్జామ్ని నువ్వు మళ్ళీ కొత్త వాళ్ళకి ఎలా ఛాన్స్ ఇస్తాడు? రీ ఎగ్జామ్ పెడితే అయిపోవు.
ఇంకొకటి ఏంటంటే మీరు ఎగ్జామ్ ముందు ఏదైతే ధర్నాలు రస్తారోకాలు చేసినప్పుడు అరెస్ట్ చేసే సమయంలో దీని వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉంది, కావాలని ఈ విధంగా ప్రోత్సహిస్తా ఉందని కొంతవరకు కొన్ని వర్గాలు చెప్పింది. అసలు నిజంగా మీ వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉందా?
మా వెనక ఎవరు లేరు బ్రదర్, నిరుద్యోగులు ఎవరు? తెలంగాణ తల్లి ఉంది, సోనియమ్మ ఉంది మా వెనక, ఎవరు లేరు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ కాదు. పోయినసారి మరే మేము కూడా బల్మూరు వెంకట్కి మా హాల్ టికెట్స్ ఇచ్చినాం, అప్పుడు మా కాంగ్రెస్ ఉంది వెనక. ప్రతి ఏ రాజ్యంలో అయినా చాణక్యుడు చెప్పినట్టు ప్రశ్నించే గొంతుకు ఎవరు? మీడియా. మరి మీరు వచ్చిర్రు ఇప్పుడు మా వెనక మీరున్నట కాదు, న్యాయం వైపు ఎక్కడ? ఇప్పుడు మేము ఒకటి మన స్టూడెంట్స్కి బీఆర్ఎస్ ఉంది, టీఆర్ఎస్ ఉంది కాదు. మేము అప్పుడు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ మా హాల్ టికెట్స్ తీసుకుంది. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు న్యాయం చేస్తాం. మేము చేసిన పొరపాటు ఏంటంటే కాంగ్రెస్ నమ్మడం మేము చేసిన పొరపాటు. మా వెనక టీఆర్ఎస్ ఏం లేదు, టీఆర్ఎస్ వాళ్ళని కూడా మేము ఏం ఎవరిని నమ్మట్లేదు.
ఇంకోటి ఫైనల్ గా అన్న, విజయోత్సవం అని
అప్పుడు కూడా రద్దు చేసిర్రు, అప్పుడు కూడా ఎగ్జామ్ రద్దు చేసిర్రు.
అన్న విజయోత్సవం అని ఈరోజు వరంగల్లో పెద్ద సభ పెట్టి పదకొండు నెలలు చేసిన అభివృద్ధి గురించి, విద్యార్థులకు చేసిన అభివృద్ధి గురించి ఘనంగా చెప్తా ఉన్నాడు సీఎం revanth reddy. మీరేం చెప్పదలుచుకున్నారు దీన్ని?
విజయ విజయయాత్ర కాదు, విజయోత్సవ యాత్ర కాదు, నిరుద్యోగుల కన్నీరు యాత్ర, నిరుద్యోగుల బాధల యాత్ర, నిరుద్యోగుల కష్టాలు. ఇప్పుడు రేపు ఎగ్జామ్ అన్నా కూడా నువ్వు post phone GO twenty nine పరిష్కరించి మళ్ళీ మేము మెయిన్స్ రాయాలని మాకు మళ్ళీ రెండు సార్లు కావాలంటే ఇబ్బంది అవుతుందని రీ ఎగ్జామ్ can అది మెయిన్స్ పోస్ట్ పోన్ చేయమన్నా చేయలే. ఇది నిరుద్యోగుల వ్యతిరేక ప్రభుత్వం. ఇది వన్ ఇయర్ విజయ యాత్ర కాదు, కన్ నిరుద్యోగుల కన్నీరు యాత్ర పెట్టుకోవాలి.
ఇది ఏదైతే నిరుద్యోగులకు సంబంధించిన issue, G O number twenty nine. గతంలో జియో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ఉండేది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ తీసే తీసుకొని వచ్చేసి రిజర్వేషన్స్, రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని ఘోరంగా ఈ గవర్నమెంట్ చిన్న చూపు చూసుకుంటా ఈ విధంగా చేస్తా ఉంది అన్నట్టు కూడా ఇక్కడ ఎవరైతే గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళైతే చెప్తా ఉన్నారు. గతంలో కూడా గతంలో కూడా మనం చూసాము, ఎగ్జామ్కు ముందు రోజు కూడా అరెస్టులు చేశారు, చాలా విధంగా హౌస్ అరెస్టులు కూడా వీళ్ళనైతే చేసిన దాఖలాలు అయితే చూసాము. గతం నుండి కూడా వీళ్ళైతే ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇంకేంటంటే సోనియమ్మ బర్త్డే తొమ్మిదో తారీఖు కాబట్టి ఆ రోజున గ్రూప్ వన్ సంబంధించిన రిజల్ట్ ఇద్దామని సిద్ధంగా ఉంది గవర్నమెంట్ ఒకవైపు, ఇంకొక వైపు వీళ్ళు వేసిన పిటిషన్స్తోని రేపు మరి ఏదైతే సుప్రీంకోర్టులో అయితే మరి హై బ్రదర్ చెప్పండి, అసలు జియో నెంబర్ ట్వంటీ నైన్ ఏం చెప్తా ఉంది? మీరు గతంలో కూడా ఫైట్ చేశారు, అరెస్టులు చేశారు, ఎగ్జామ్ ముందు రోజు కూడా అంత అల్చల్ అల్చల్ చేశారు. అసలు ఏంది అసలు జియో ట్వంటీ నైన్ అసలు దాని ముచ్చటేంది?
నమస్కారం అండి. రేపు హైకోర్టులో జడ్జిమెంట్ ఉంది జియో ట్వంటీ నైన్ మీద. ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పటికైనా ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకొని గత జియో ఫిఫ్టీ ఫైవ్ అనేది గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లో ఫిఫ్టీ ఫైవ్ అనేది రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించిల్లు. వీళ్ళు ఆ ఐదు వందల మూడు పోస్టులకు ప్లస్ ఇంకో అరవై పోస్టులు యాడ్ చేసేసి జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చి పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మిగతా వర్గాల వరకు అన్యాయం చేసే విధంగా, అంటే ఇప్పుడు నేను ఎస్టీ అండి, నాకు సెవెంటీ మార్క్స్ వచ్చింది, నన్ను నా కేటగిరీలో తీసేసుకున్నాను, నన్ను ఓపెన్ కేటగిరీలో నేను సెలెక్ట్ అవుతా మెయిన్స్కి. ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ చేయకుండా నన్ను నా కేటగిరీలో తీసుకుని పెట్టేసి అన్నట్టు. ఈ జియో ట్వంటీ నైన్ అనేది ఇదే అర్థం చెప్తుంది అన్నట్టు. అంటే ఎస్టీ వాళ్ళు కూడా ఓపెన్ అంటే ఎస్టీ అయినా ఎస్సీ అయినా బీసీఏ బీసీబీడిఈ వాళ్ళు కూడా ఒకవేళ ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ అయితే వాళ్ళను ఓపెన్ కేటగిరీలో తీసుకోకుండా రిజర్వేషన్ కేటగిరీలో తీసుకున్నారు అన్నట్టు. సో ఇది రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా చేస్తున్నట్టు కుట్ర ఇది పెద్దది.
ఎందుకు రెడ్డిల పాలనని ఎట్లా తీసుకొచ్చిరా, లేకుంటే అది అ- అసలు ఎందుకు తీసుకొచ్చిర్రు జీవో నెంబర్ ట్వంటీ నైన్?
అంటే రెడ్డిల పాలన అట్లని మేము ఎవరిని నిర్ణయించలేము, మన కులాన్ని బట్టి చేయము. కాకపోతే వాళ్ళే, ఎందుకంటే ఇంటర్వ్యూ లేదు కదా, సో ఇంటర్వ్యూ లేదు కాబట్టి ఎంత ఎక్కువ అయితే మనోళ్ళు బాగుంటే బాగుంటుంది, పోర్ట్ఫోలియోలో ఎంతమందిని తీసుకొస్తే బాగుంటుంది ఉద్దేశంతో ఇది ప్రభుత్వంలో ఉన్నోళ్ళు పెద్దోళ్ళు అంత వాళ్ళదే కాబట్టి వాళ్ళు తీసుకోవాల్సిన ఇండైరెక్ట్ చేసినట్టు అన్నట్టు.
Direct indirect వాళ్ళు చేసినట్టే.
అది వాళ్ళు చేసిన తప్పు, అది మనం కాదు. సో అది వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ విధంగా చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మీరు గతంలో ఎగ్జామ్ ముందు రోజు కూడా ఫైట్ చే అంటే ఎగ్జామ్ దాకా కూడా మీరు ఫైట్ చేసారు. అప్పుడు మిమ్మల్ని మీ వెనుక వేరేటోళ్ళు ఉండి బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు ఉండి ప్రోత్సాహం చేస్తూ ఉంది, అందుకే వీళ్ళంతా ఇంతగానం చేస్తూ ఉన్నారని చాలా ఆరోపణలు వచ్చినాయి. అసలు వాస్తవాలు ఏంటి? అసలు మీ వెనక ఎవరున్నారు? నిజంగానే ఆ ప్రాబ్లం ఉండి మీరు బయటకు వచ్చిర్రా, లేకుంటే మిమ్మల్ని మీ వెనక ఎవరైనా పుషప్ చేస్తే బయటకు వచ్చారా?
మా వెనకాల నిరుద్యోగులే ఉన్నారండి, మేమే ఉన్న స్టూడెంట్స్. మా వెనకాల ఎవరు ఉంటారు మరి?
ఉమ్,
అప్పుడు ఆ ప్రభుత్వం మీద ఉన్నప్పుడు మా వెనకాల వీళ్ళు రాలేదా కాంగ్రెస్ వాళ్ళు?
ఉమ్,
ఎందుకు కొంచెం మాట్లాడడానికి కొంచెం సిగ్గుశరం ఉండాలి. ఎందుకు అవన్నీ బుల్షిట్ మాటలు, అవన్నీ మాట్లాడకుండా ఇప్పుడు కూడా చెప్తున్నాము. ఈ ఒకరోజే కాదు, మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చిళ్ళు, ఈరోజు ఏది మాట్లాడితే అది అవుతుందని కాదు. అందరు చూస్తున్నారు, అందరు ఎవరేం ఇది తెలివి తక్కువ ఏం లేరు మన తెలంగాణలో. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఎందుకంటే చూడండి రూల్ ఆఫ్ రిజర్వేషన్ రెండు వందల తొమ్మిది పోస్టులకు ఈస్ట్ వన్ ఇస్ట్ ఫిఫ్టీ చేసుకుంటే మనము నా పదివేల నాలుగు వందల యాభై మంది సెలెక్ట్ కావాలి మనకి ఇక్కడ.
ఉమ్, అవును.
ఈ పదివేల నాలుగు వందల యాభై మందిలో ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు వచ్చిర్రా బాబు అని చెప్పేసి మేము అడుగుతున్నాం.
ఉమ్,
ఆ లిస్ట్ ఇవ్వండి అని కోర్టు కూడా అడిగింది మన హైకోర్టు డివిజనల్ బెంచ్.
ఓకే.
అప్పుడు వాళ్ళు ఏమన్నారు, ఎగ్జామ్ కండక్ట్ చేయండి సార్, ఆఫ్టర్ that మేము కమిటీ మొత్తం నివేదిక చేసి జడ్జిమెంట్ ఇచ్చే ముందు మేము ఇదంతా లిస్ట్ ఇస్తాం, ఎంతమంది సెలెక్ట్ అని చెప్పేసి అన్నారు.
ఉమ్,
అంటే అక్కడ కూడా మేనేజ్ చేస్తున్నారు. పోయినసారి ఒక రెండు మూడు ఇద్దరు ముగ్గురు చనిపోయారు, ఇప్పుడు కూడా ఇట్లా ప్రాబ్లం అవుతుంది, సిచ్యువేషన్ ఇదే అవుతుంది, కాబట్టి మీరు కొంచెం ఆలోచించుకొని మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి మాకు వెసులుబాటు కల్పిస్తారు సార్, మేము ఆఫ్టర్ that మీరు కంప్లీట్ చేస్తామని చెప్పిళ్ళు. ఇక్కడ బీసీబీ వాళ్ళు, బీసీడీ అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఇది మొత్తం అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఎంతమందిని ఓపెన్ కేటగిరీలో తీసుకుని ఇచ్చేస్తే బాగుంటుంది కదా.
ఉమ్, అవును.
సో ఇదంతా చూపించకుండా ప్రభుత్వం మొత్తం మీనమేషాలు వేసుకుంటూ మొత్తం రిజర్వేషన్లు మొత్తం తుంగలో తొక్కుకుంటూ ఈ వాటి మా నిరుద్యోగుల వినాశనానికి తావిస్తుంది.
ఇంకోటి, రేపు హైకోర్టులో తీర్పు ఉందని ఒకవైపు నువ్వు మీరు చెప్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళేమో డిసెంబర్ నైన్కి రిజల్ట్ ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. అసలు ఏం చేయబోతా ఉన్నారు మీరు అసలు?
మొన్న ఎగ్జామ్ రాసిన తెల్లారే ఇంత పర్సెంట్ రాసిల్లని చెప్పేసి మూడు నెలల వరకు కరెక్షన్ చేస్తాము, మూడు నెలలు టైం పడుతుందని వెలుగు పేపర్లోనే వచ్చింది పెద్దగా.
ఉమ్,
మళ్ళీ మొన్న ఒకరేమన్నారు, ఇది డిసెంబర్ ఎండింగ్ వరకే రిజల్ట్ ఇస్తామని చెప్పేసి మళ్ళీ వాళ్ళే అంటారు.
ఉమ్,
గాంధీ భవన్లో లీక్ అవుతుందా, రేవంత్ రెడ్డి ఇంట్లో లీక్ అవుతుందా, ఢిల్లీ నుంచి లీక్ అవుతుందా, ఎక్కడి నుంచి లీక్ అవుతుందో తెలియదు.
ఉమ్,
మళ్ళీ ఏం చూస్తే తీరా చూస్తే డిసెంబర్ తొమ్మిది, ఈ రోజు ఎంత nineteen, ten nine nineteen days twenty డేసే ఉంది.
ఉమ్,
ట్వంటీ డేస్లో ఇరవై ఎనిమిది వేల మంది పేపర్లు ఒక్కొక్కరు మళ్ళీ ఆరు, ఇరవై ఎనిమిది వేల ఇంటూ ఆరు అంటే రెండున్నర లక్షల పేపర్లు యావరేజ్గా.
అవును.
ఎవరు కరెక్షన్ చేస్తారండి?
ఉమ్, ఉమ్, అవును.
రోబోలా? ఒక పేపర్ ఇద్దరు చేస్తారు, ఇంకొకతను ఫైనల్ చేస్తారు. ఇద్దరు ప్రొఫెసర్లు యావరేజ్ మార్క్స్ వేసిన తర్వాత నువ్వు ఎయిట్ మార్క్స్ వేస్తావు ఒక క్వశ్చన్కి, ఇంకొక ప్రొఫెసర్ ఇంకొక టెన్ మార్క్స్ వేస్తాడు, టెన్ ఎయిట్ ఇద్దరికి యావరేజ్ చేస్తాడు, నైన్ మార్క్స్ ఆయన ఫైనల్ చేస్తాడు.
ఉమ్,
అది ఏ అలా ఏ ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయని ఫైనల్ చేసి పోయేసరికి తెల్లారుతుంది.
అవును.
మామూలుగా tenth class S S C intermediate correction చేస్తేనే కాదు, నువ్వు ఇట్లాంటిది ఇది ఒక పబ్లిక్ సర్వీస్, ఒక గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగులు రేపటి రోజు జీవో తయారు చేసేటోళ్ళు మేము, రేపటి రోజు ఆఫీసర్లకు పోయి చేసేటోళ్ళది.
అవును.
నువ్వు అంటే ఇష్టం ఉన్నట్టు నేను కరెక్షన్ చేసేస్తా ఇంటర్నల్ మార్క్స్ లాగా అంటే ఇది సాధ్యపడే విషయమేనా? ఇది ఏదో జరుగుతుంది, ఇందులో కూడా పెద్ద కుట్ర ఉంది. మరి ఏం జరుగుతుందో ఏం మేనేజ్ చేస్తుందో తెలుస్తలేదు. మరి ప్రభుత్వమే దీని గురించి ఆలోచించుకోవాలి.
ఇంకోటి ఏంటంటే ఈరోజు వరంగల్లో విజయోత్సవ సభ చేస్తూ ఉన్నారు. తెలంగాణ అభివృద్ధి కానీ పదకొండు నెలల నుండి చేసిన అభివృద్ధి గురించి వాళ్ళు మాట్లాడబోతా ఉన్నారు. దానిలో భాగంగా ఈ ఏదైతే జాబ్లు ఇచ్చారో దాని గురించి కూడా మాట్లాడబోతా ఉన్నారు సీఎం revanthreddy. మీరు దీని మీద ఏం చెప్పదలుచుకున్నారు?
revanth reddy గారు ఇచ్చిన జాబులు అయితే నాకు తెలిసి ఒక పదివేలు డిఎస్సి ఒకటి, దాంట్లో కొన్ని కొన్ని అక్కడక్కడ యాడ్ చేసింది. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లో మాత్రం ఇచ్చేసి ఇస్తుండు. సో అది నేను చెప్తే నేను ఇచ్చిన అని అనుకుంటే అది ఆయన విజ్ఞతగా వదిలిపెడుతున్నాము. అది అది కరెక్ట్ కాదు. అది హండ్రెడ్ పర్సెంట్గా వాళ్ళు చెప్పుకొని చెప్పుకున్నంత మాత్రాన విద్యార్థులకు తెలుసు, బయట పోర్ట్ఫోలియోకి తెలుసు, ప్రజలకు తెలుసు, ఎవరు ఏమి ఇచ్చాలో అన్నీ తెలుసు. కాబట్టి ఇంకొకసారి దీని గురించి మేము జీవో ట్వంటీ నైన్ గురించి ఆలోచించి కోర్టు ముందే ఇచ్చే ఇవ్వకుండా మీరే జాగ్రత్త పడి కొంచెం ఇజ్జత్ తక్కువ మాటలు మాట్లాడుకుంటూ కొంచెం ఇజ్జత్ పని చేసుకోకుండా ప్రభుత్వం ఇప్పటికైనా కొంచెం ఆచితూచి ఆలోచించుకుంటూ ఇంత వ్యతిరేకత ఇంతమంది ఇంతమంది వచ్చేసి రోడ్ల మీదకి వచ్చేసి ప్రతిసారి మాట్లాడుతున్నారంటే ఎందుకు వస్తున్నారో, ఎక్కడ మీ దగ్గర లోపం ఉందో, ఎవరు మిమ్మల్ని రాంగ్ గైడెన్స్ చేస్తున్నారో ఒక్కసారి మేము ఆలోచించమని చెప్తున్నాం.
ఇంకోటి పది సంవత్సరాలు ఇప్పుడు పదకొండు సంవత్సరాలు కూడా అవుతా ఉంది తెలంగాణ వచ్చేసి, ఒక్కసారి కూడా గ్రూప్ వన్ కండక్ట్ చేయడం విఫలమైతా ఉంది, పలుమార్లు విఫలం అయిపోయింది. ఇప్పుడు కూడా దీనిలో పెట్టడం కూడా ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా విఫలమైతా ఉంది. ఎలా చూస్తారు మరి దీన్ని? టీఎస్పీఎస్సీ ఇవ్వకుండా యూపీఎస్సీకి ఇస్తే ఏ విధంగా ఉంటుంది? అసలు ఇస్తే బాగుంటుంది అని అనుకుంటారా?
బాగానే ఉంటుంది కానీ వీళ్ళు ఒప్పుకోవాలి కదా, ఇనిషియేట్ చేసుకోవాలి కదా. సో అది.